హాయ్ అన్న.
ఏంటి మన రైతు బిడ్డని అరెస్ట్ చేసే ఛాన్సులు ఉన్నాయని చెప్పేసి మొత్తం బెట్టింగ్ యాప్లో చాలా చేశాడని తెలిసింది. ఏంటి బ్రో?
ఇప్పుడు వాడు రైతు బిడ్డ కాదు, వాడు దొంగ బిడ్డ, వాడిని లోపలేయాలి. ఈ వాడిని నమ్మి చాలా మంది గెలిపించారు. నేను ఇంకా ఓట్లు వేయించిన వానికి రైతు బిడ్డ అనే. ఇప్పుడు నేనే చెప్తున్నా, వాడు దొంగ, వాడిని నమ్మకూడదు. నువ్వు ప్రజలకు రైతులకు మంచి చేయాల్సింది పోయి దొంగ నా కొడక. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ అయితే ప్రజల జీవితం నీకు వస్తే ప్రమోట్ చేసి నీ మొట్ట ఏమైంది, నువ్వు మంచిగా పైసలు సంపాదించుకుంటున్నావు. ఈడ ఆడి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటారు, వాళ్ళ అమ్మ నాన్నలకు దూరం అవుతారు. దయచేసి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే ఈ ఎదవ మాటలు నమ్మి ప్రాణాలు పోగొట్టుకోకుండా వాళ్ళ మొండి మీద వాళ్ళు మంచిగా ప్రమోట్ చేసి డబ్బులు సంపాదించుకుంటారు. మీరు బెట్టింగ్ యాప్ ఆడి లక్షలు పోగొట్టుకొని మీరు మీ తల్లిదండ్రులు దూరమై ఎంతో సఫర్ అవుతారు. దయచేసి ఎవరు ఈ బెట్టింగ్ యాప్లు ఆడొద్దు. ఈ ఈ Pallavi prasanth ఈ దొంగనాకుడు ఒక్కడే కాదు, ఈ ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ హర్ష సాయి ఏంది, బయ్యా sunny yadav కానీ కానీ ఇలా చా బయ్యా sunny yadav చాలా మంది ఉన్నారు. ఇంకా వీళ్ళని ఇంకా లోపలేయాలి.
అంటే ఏంటి బ్రో, ఇప్పుడు ఈ Pallavi prasanth అనే వ్యక్తి అన్న నన్ను అది చేయండి అన్న, ఇది చేయండి అన్న, ఫాలో చేయండి అన్న అని చాలా దారుణంగా బతిమాలి వాడు. అప్పట్లో మనం వీడియోలు చూసాం, బిగ్ బాస్కి వెళ్ళాలన్నా షేర్ చేయండి అన్న, అన్న అన్న అని మట్టిలో పొల్లేసి కూడా బతిమాలి వాడు. అంత బతిమాలి పాపం ఏదో జాలి చూపి ఫాలో చేసి ఎంకరేజ్ చేసి బిగ్ బాస్ తీసుకెళ్లి గెలిపిస్తే ఇట్లాంటి క్యాండిడేట్ కూడా మరి ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి సావులకు కారణం ఏంటంటే ఏం చేయాలి బ్రో?
ఇప్పుడు వీని లోపల వేసి తన్నాలంటున్నా సజ్జనార్ సార్కి విజ్ఞప్తి చేసేది అదే. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రమోట్ చేసి ఈ ప్రజల ప్రాణాలు పోగొడుతున్న దుర్మార్గులు వీళ్ళు. ఎవడైనా ఈ బెట్టింగ్ యాప్ చేసేటోళ్ళు దుర్మార్గుల కింద చూడాలి. వీళ్ళు ఏదేమైందన్న ప్రమోట్ చేసి మంచిగా డబ్బులు సంపాదించుకుంటారు. ఈ Pallavi prasanth గారికి చాలా మంది నమ్మి ఓట్లు వేసారు. మామూలు ఈ రైతు బిడ్డలే కాదు, సాధారణ ప్రజలు, సాధారణ హైదరాబాద్ ఉండే సిటీలో ఉండేటోళ్ళకి ఇంకా రైతు బిడ్డ కామన్ మ్యాన్ అని నాగార్జున లాంటి ఆయనకి ఇంకా రైతు బిడ్డ అని కొన్ని సరే బహిరంగంగా చెప్పకపోయినా కానీ రైతు బిడ్డ అని కొంచెం జాలి చూపించారు. చాలా మంది జాలి చూపించేసారు. నువ్వు ఓడెక్కినాక ఓడమల్లన్న, ఓడెక్కినాక ఓ ఓ మల్లన్న చెప్పి నువ్వు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మారు, మారి ఈ నేను ఇప్పుడు నేను చేసింది తప్పు అని ఆపేసి బంద్ చేయి, బంద్ చేసి చెప్పు, నేను ఇప్పటి నుంచి ఆడను, ఆడొద్దని నలుగురికి సమాజంలో ఉండేటట్టు చెప్పురా దుర్మార్గురా, ఇప్పటికైనా మారు.
సో ఆయన్ని నమ్మి పాపం బిగ్ బాస్ లో నాగార్జున గారు కూడా విన్నర్ ఇచ్చారు విన్నర్ ఇచ్చారు. ఇప్పుడు ఆయనకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఇప్పుడు నాగార్జున గారికి ఆ అవార్డు వెనక్కి తీసుకోవడం లాంటివి ఏమన్నా?
వాడు రైతులకు డబ్బులు ఇస్తాడన్న సరే, డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాని బతుకు వాడు చక్కగా బతికి ఈ ప్రజల ప్రాణాలను పోగొట్టకుండా సరిపోయి ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకుండా నీ బతికిందో నువ్వు బతుకు. కానీ ఇప్పుడు సరే అన్న వాడు సరే వాడు దుర్మార్గుడు అన్న, వాడు ఇస్తలేడు, వాడి డబ్బులు వాడు మంచిగా ఉంచుకున్నా తోసిన నలుగురికి సాయం చేయి ఇప్పటికైనా సరే, నీ ఎంతో కొంత నువ్వు మొత్తం వేయకున్నా సరే కానీ ఉన్నదాన్ని నన్ను కొంతమందికి సాయం చేయి.
గెలిచిన డబ్బులు రైతులకు రూపాయి ఉంచుకోకుండా ఉంచుతున్నారు కదా.
Bigg Boss Bigg Boss award అసలు ఆయన ఉంచాలంటారా, వెనక్కి తీసేసుకోవాలంటారా?
ఇప్పుడు సరే గెలిచిన దాన్ని ఇక ఏమంటావన్నా సరే ఇప్పటికైనా మారి మారకపోతే ఉడవికమనే చెప్తున్నా.
అయినా పర్సనల్ గా ఊర్లో అతని గురించి ఏమన్నా తెలుసా నీకు?
అంటే మనకు తెలియదు అన్న, వాళ్ళ ఊరు గురించి మనకు తెలియదు. కాకపోతే వాడు ఒకప్పుడు వాడు అంటే గౌరవం ఉండే. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల ఇట్లా నాకు కోపం వచ్చింది, తిడుతున్నా, సపోర్ట్ చేసినా తిడుతున్నా కదా.
Okay, thank you.
Okay.